అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు కుంభరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు కుంభరాశి వారికి ఉభయాచారి రాజయోగం సానుకూల ఫలితాలను ఇస్తుంది. కుంభరాశిలో ఈ యోగం కారణంగా వివాహం చేసుకున్న స్త్రీలకు వైవాహిక జీవితం చాలా సంతోషదాయకంగా ఉంటుంది. ఈ సమయంలో ఏదైనా వ్యాపార ఒప్పందాన్ని తీసుకోవచ్చు. ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఈ యోగం వలన మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పనితీరు మెరుగుపడటంతో పాటు మీ మాటకు ప్రభావం ఉంటుంది. ఈ సమయంలో గణనీయమైన లాభాలను పొందుతారు. ఇది తక్కువ శ్రమతో ఎక్కువ విజయాలను అందిస్తుంది. కుటుంబ పరంగా దెబ్బతిన్న సంబంధాలు తిరిగి పునరుద్ధరింపబడతాయి. సామరస్యాన్ని, అవగాహనను పెంపొందించడానికి అనుకూలంగా ఉంటుంది. మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం పొందుతారు. ఎప్పటి నుంచో పరిష్కారం కాని సమస్యలన్నీ దూరమవుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. ప్రేమికులు తమ ప్రేమని సక్సెస్ చేసుకుంటారు. వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలు లభిస్తాయి. ఆరోగ్యంగా ఉంటారు. ఈరోజు సమాజంలో ప్రముఖుల పరిచయాలు పెరుగుతాయి. ధార్మిక సేవా కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. వృత్తి ఉద్యోగాలలో ఉన్నత అధికారుల నుండి అనుకూలత పెరుగుతుంది. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. స్థిరాస్తికి సంబంధిత వివాదాలలో విజయం సాధిస్తారు. విద్యార్థులు పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తారు. దూరమైన బంధాలు దగ్గరవుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఏడు. మీ అదృష్ట రంగు లేత తెలుపు మరియు తెలుపు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.